ఏపీలో 1.8 లక్షల మందికి పింఛన్లు కట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR భరోసా పథకంలో అవకతవకలను అరికట్టేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఇప్పటికే దివ్యాంగుల కోటాలో అర్హతలు లేని వేలాది మంది పింఛన్లు మంజూరయ్యాయని అధికారులు గుర్తించారు. దాంతో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ తనిఖీలు మొదలుపెట్టింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 లక్షల మంది దివ్యాంగులకు నోటీసులు జారీ చేశారు. వీరిలో ఇప్పటి వరకు 4.76 లక్షల మంది అధికారులు జరిపిన రీ వెరిఫికేషన్ హాజరయ్యారు. మిగిలిన వారు స్పందించకపోతే మరోసారి నోటీసులు ఇవ్వనున్నారు. అయినా హాజరు కాకపోతే పింఛన్లు నిలిపివేసే అవకాశం ఉంది. ప్రత్యేక వైద్య బృందాల ద్వారా లబ్ధిదారులు అసలైన వైకల్యం శాతం నిర్ధారించింది. దివ్యాంగుల శారీరక స్థితిని బట్టి కనీసం 40% వైకల్యం ఉన్న వారికే పింఛను అందుతుందని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ క్లీన్ పే డ్రైవ్ అర్హత లేకుండా దివ్యాంగుల కోటాలో పింఛన్లు పొందుతున్న వారు 1.8 లక్షల మంది ఉన్నట్లు సమాచారం. దీంతో సదరు లబ్ధిదారులపై చర్యలు తీసుకునేందుకు సర్కారు రెడీ అయింది. బోగస్ సదరం సర్టిఫికెట్లను రద్దు చేసి వారి పింఛన్లను కూడా నిలిపివేయనుందని అంటున్నారు. జూలై 25 నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త సదరం సర్టిఫికెట్లు అందుబాటులో ఉంటాయని అధికారులు స్పష్టం చేస్తున్నారు. వైద్యులు నిర్ధారించిన వైకల్య శాతంతో అసెస్మెంట్ రిపోర్టు ఇవ్వనున్నారు. అంతేకాకుండా ఈ కొత్త ధృవీకరణ పత్రాలు ఉచితంగా లబ్ధిదారులకు అందించనున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైకు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.